బంగారం లేదా వెండి రాఖీ కట్టాలి అనుకుంటే ముందుగా దారంతో చేసిన రాఖీ కట్టిన తర్వాతే లోహంతో తయారైన రాఖీ కట్టాలి. తొంభై ఐదు సంవత్సరాల తర్వాత రాఖీ పండుగ మళ్ళీ అదే సమయం, అదే నక్షత్రంలో జరుపుకుంటున్నాం. పంతొమ్మిది వందల ముప్పైలో శనివారం తొమ్మిది ఆగస్టు రోజున రాఖీ పండుగ జరుపుకున్నారు. ఆ రోజున కూడా ఇదే యోగం, ఇదే నక్షత్రంలో ఉంది. రక్షాబంధన్ నాడు రాఖీ కట్టడానికి శుభ ముహూర్తం పంచాంగం ప్రకారం పూర్ణిమ తిథి ఆగస్టు ఎనిమిదవ శుక్రవారం మధ్యాహ్నం ఒకటి నలభై ఐదు గంటలకు ప్రారంభమై ఆగస్టు తొమ్మిది శనివారం మధ్యాహ్నం ఒకటి ముప్పై రెండు నిమిషాల వరకు ఉంది. అంటే శనివారం మధ్యాహ్నం లోపు రాఖీ కట్టాలి. రక్షాబంధన్ నాడు భద్రకాలాన్ని ప్రత్యేకంగా పరిగణిస్తారు. ఈ ఏడాది భద్రకాలం ఆగస్టు ఎనిమిది శుక్రవారం రాత్రికి భద్రకాలం ముగుస్తుంది. ఆగస్టు తొమ్మిది శనివారం రోజుకి ఎలాంటి భద్రకాలం లేదు. వర్షం, దుర్ముహూర్తం లేకుండా చూసుకొని రాఖీ కట్టేయొచ్చు. ఆగస్టు తొమ్మిది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి పన్నెండు యాభై మూడు వరకు అభిజిత్ ముహూర్తంలో రాఖీ కట్టడానికి చాలా శుభప్రదం.